అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78. ఇప్పుడు మన రెసిపీలో చూడబోయేది ఎంత టేస్టీగా కమ్మగా ఉండే బీట్రూట్ పచ్చడి అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగ ఒక 2 బీట్రూట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పైన తోలంతా చెక్కేసిన తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత 3 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వచ్చి బాగా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చి ఇలా బాగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటేనే పచ్చడిలోకి బాగుంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా తీసి పెట్టేసిన తర్వాత కట్ చేసిన బీట్రూట్ వేసుకొని బాగా మగ్గేంత వరకు వేపుకోవాలి. పిల్లలకి అప్పుడప్పుడు మనం కూరలా చేసి పెట్టినా వాళ్ళకి ఇష్టపడరు తినటానికి. ఒకసారి ఇలాగా పచ్చడిలాగా చేసి పెట్టండి, అన్నంలో కలిపేసి ఇవ్వండి, బాగా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు బీట్రూట్ వచ్చి బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బీట్రూట్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసుకున్న తర్వాత అలాగే బీట్రూట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల ఏంటంటే స్వీట్గా ఉంటుంది అనేసి అనుకోవద్దు, పచ్చడి వచ్చి చాలా బాగుంటుంది. అలాగే సరిపడ సాల్ట్ వేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నె మూత పెట్టుకొని బాగా మెత్తగా ఆడించుకొని ఇలా తీసుకోవాలి. చూడండి, దీనికైతే ఒక మంచి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టకపోయినా సరే ఇలాగనే కలుపుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ప్లేట్లో అంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఒక 2 ఎండుమిర్చి వేసుకుని బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత ఇలా పచ్చళ్ళు వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. అలాగే నా రెసిపీ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియో.